తెలుగుదేశం పార్టీ కూటమిలో కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తని గుర్తించి వాళ్ళకి అటు పార్టీ పదవులు కానీ ఇటు ప్రభుత్వ పదవులు, నామినేటెడ్ పోస్టులు అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వటం జరుగుతోంది. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో ఇప్పటికే రెండు కార్పొరేషన్లకి చైర్మన్ని తెలుగుదేశం పార్టీ నాయకులకి, మా సోదరులకి ఇప్పించాం. భవన నిర్మాణ కార్పొరేషన్ చైర్మన్గా గొట్టుముక్కల రఘురామరాజుకి ఇప్పించాం. అట్లాగే నాగవంశీ సామాజిక వర్గ చైర్మన్గా మరి ఎర్రబోతు రమణరావుకి ఇప్పించాం. అట్లాగే క్షత్రియ సంఘం కార్పొరేషన్లో డైరెక్టర్గా డీజీపీఎన్ రాజు గారికి ఇప్పించాం. అట్లాగే నాయి బ్రాహ్మణ సంఘం డైరెక్టర్గా సోదరుడు సూరవరపు నాగరాజుకి, అట్లాగే మరి సింగం వెంకన్న పద్మశాలి సంఘం డైరెక్టర్గా ఇంకా అనేక మందికి పదవులు ఇప్పించడం జరిగింది. కష్టపడిన ప్రతి కార్యకర్తకి గుర్తుపెట్టుకుంటాం, వాళ్ళని ప్రోత్సహిస్తాం, వాళ్ళని తప్పనిసరిగా వాళ్ళకి ఏ విధంగా నామినేటెడ్ పదవుల్లో భాగస్వామ్యం కల్పించాలో గౌరవిస్తాం. రాష్ట్ర స్థాయిలో ఇచ్చే పదవులు రాష్ట్ర స్థాయిలో ఇస్తున్నాం. ఇక్కడ నియోజకవర్గం వారీగా ఏదైతే ఎండోమెంటు కింద ఉన్నటువంటి చౌల్ట్రీస్ కానీ అలాగే టెంపుల్స్ కానీ వాటిలో కూడా కమిటీలు వేస్తూ ఉన్నాం. మరి పార్టీ ఆదేశాలతో, పార్టీ అప్రూవల్తో ఈరోజు మరి ఇక్కడ సత్రం పేరేంటిది, కాంచనపల్లి కనకాంబ గారి పేరు మీద ఉన్నటువంటి ఈ చౌల్ట్రీకి మరి వాళ్ళ కుటుంబం నుంచి రామచంద్రరావుని, అలాగే పార్టీ నుంచి కంచేటి నాగరాజుని చైర్మన్గా, సభ్యులుగా మళ్ళీ మిగతా వాళ్ళని అందరినీ నియమించడం జరిగింది. సంతోషంగా ఉంది. దీంట్లో జనసేన పార్టీ నుంచి మరి మిగిలిన పార్టీ మిత్రపక్షాల నుంచి కూడా భాగస్వామ్యం కల్పించాం. ఖచ్చితంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం దామాషా ప్రకారం అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర పదవులు కానీ స్థానిక పదవుల్లో కానీ అన్నింటిలో భాగస్వామ్యం కల్పిస్తాం. ఇవాళ ఇప్పుడే ప్రమాణ స్వీకారం జరిగింది. ఎవరైతే ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులు ఎండోమెంటు ఆదేశాల ప్రకారం, ఎండోమెంటు నియమ నిబంధనల ప్రకారం ముందుకెళ్తారు, పనిచేస్తారని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా వీటి అభివృద్ధికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
కాంచేపల్లి కనకాంబ కాంచనపల్లి కనకాంబ ట్రస్ట్ ఒక ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఇక్కడ పాలక మండలి సభ్యులు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ కూడా ఈరోజు గౌరవ శాసనసభ్యులు బోండా ఉమ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసి ఒక నూతన బోర్డుని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమ గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తారు, ఆయనతో పాటు నడిచినటువంటి కార్యకర్తలు, మరీ ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పడి ఆయనతో పాటు అడుగులు అడుగేసిన ప్రతి ఒక్కరికి కూడా తగిన గుర్తింపు ఇచ్చే విధంగా ముందుకెళ్తా నేను ఎప్పుడు కూడా హామీ ఇచ్చినటువంటి వ్యక్తి, హామీ చెప్పినట్టు విధంగా ఈరోజు నెరవేర్చుకునేటువంటి వ్యక్తి సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమ గారు. ఎందుకంటే మనం ఒక్కసారి కనుక చూసుకున్నట్టయితే పాలక మండలిలో దాదాపు మనం ఎనిమిది మందిని నియమించుకోవడం జరిగింది. అందరూ కూడా కష్టపడి పార్టీ కోసం ఆర్ఎస్లో కష్టపడిన వాళ్లే. అంతేకాకుండా ఈ కుటుంబం ఏదైతే కాంచేపల్లి వారి కుటుంబం ఉందో ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క ట్రస్ట్ను, బోర్డును కాపాడుకుంటూ దాని ద్వారా వచ్చేటువంటి వాళ్ళ ఆదాయం ఏదైతే వస్తూ ఉందో వివిధ సేవా కార్యక్రమాలకి ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఇందాక ఎమ్మెల్యే బోండా ఉమ గారు చెప్పినట్టు ఈ భవనం ఏదైతే ఇక్కడ గవర్నర్పేటలో ఉన్నటువంటి వీళ్ళ భవనం ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక నూతన భవనంగా తీర్చిదిద్దే ప్రణాళికలు కూడా ఆయన చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అన్ దానికి ఒక అత్యాధునిక లుక్నిచ్చి ఇంకా ఈ బోర్డుకి ఇంకా ప్రాముఖ్యత ఇచ్చే విధంగా రానున్న రోజుల్లో ఆయన చర్యలు తీసుకోబోతా ఉన్నారని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ఎవరు కూడా నిరుత్సాహ పడాల్సిన పని లేదు. కష్టపడే ప్రతి వారికి కూడా తగిన గుర్తింపు ఇచ్చే విధంగా సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమ గారు అడుగులు ముందుకేస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నాకు ఈ బాధ్యతను అప్పచెప్పిన సెంట్రల్ ఎమ్మెల్యే ప్రభుత్వ గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారికి పాదాభివందనం చేస్తూ, నాతో పాటు సభ్యులైన అందరూ ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి గారికి అందరికీ శుభ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.